అందరికీ నమస్కారం. ఇక చూసుకున్నట్లయితే మహా ప్రభంజనం. ఇక ఎన్నికల సందర్భంగా మహారాష్ట్రలో మహాయుతి ప్రభంజనం అయితే సృష్టిస్తుంది. ఇకపోతే ఏకంగా రెండు వందల ఇరవై ఐదు స్థానాల్లో స్పష్టమైన ఆధిక్యంలో కొనసాగుతుంది. ఇందులో బీజేపీ నూట పద్దెనిమిది, శివసేన షిండే వర్గం చూసుకున్నట్లయితే యాభై ఆరు, ఎన్సీపీ ముప్పై ఏడు స్థానాల్లో లీడింగ్లో ఉంది. ఇక ఓట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక బీజేపీ ఇరవై మూడు శాతం, శివసేన షిండే వర్గం పదమూడు శాతం, అలాగే ఎన్సీపీ పద్నాలుగు శాతం సాధించాయి. మరోవైపు తొలుత కాస్త పోటీ ఇచ్చిన మహావికాస్ అఘాడి తర్వాత పూర్తిగా చేతులెత్తేసింది. ఇక ఆ కూటమి యాభై ఆరు స్థానాల్లో లీడింగ్లో ఉంది. ఇక లైవ్ అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో కొనసాగుతుంది. అక్కడ ఎన్డీఏ రెండు వందల పదిహేడు లీడ్లో అయితే ఉంటూ, మరి ఇదే యొక్క సందర్భంగా జార్ఖండ్లో మాత్రం ఇండియా కూటమి ఆధిక్యం కనబరుస్తుంది. ఇండియా యాభై స్థానాల్లో లీడింగ్లో అయితే ఉంది. ఇకపోతే ఇదే లీడ్ చివరి వరకు కూడా కొనసాగితే కనుక ఆయా రాష్ట్రాల్లో గత ప్రభుత్వాలే మళ్ళీ కొలుపుదీరే అవకాశం అయితే కనిపిస్తుంది.